హాయ్ అండి, నేను ఆలు చికెన్తో పులవ రైస్ అయితే చేస్తున్నాను. నార్మల్గా ఇంట్లో వండుకునే రైసే, బాస్మతి కాదు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను నైటు కాస్త పకోడీ చేసుకున్నాను. మిగతా చికెన్ ఏమో ఉప్పు కారము కాస్త రాళ్ళుప్పేసి చక్కగా పసుపు వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అదే చికెన్తో ఇప్పుడు చేస్తున్నాను. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే ఒక ఆనియను కట్ చేసి వేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. అది బాగా ఏగాక 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. 3 ఆలుగడ్డలు కూడా ఒక్క దుంప 2 ముక్కలు మాత్రమే చేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. కోల్కత్తాలోనైతే ఇలా ఇలా ఎక్కువగా ప్రతి ఏ హోటల్కి వెళ్ళినా మనం ఎక్కడ భోజనం చేయాలనుకున్నా ఒక దుంపకు దుంప వేసేస్తారండి. చాలా టేస్ట్ ఉంటుంది. అక్కడ ఎక్కడైనా సరే ఒరిస్సా కానీ కోల్కత్తా కానీ ఇలా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది ఆ బిర్యానీ. ఒక దుంపతోనే తెచ్చి మనకి ఇస్తారు కూడా. ఒక 2 టమాటాలు కట్ చేసేసుకున్నాను. నైటు చికెన్ తెచ్చి పెట్టుకున్నాను అన్నాను, వేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఎప్పుడైనా సరే ఒక గంట ముందైనా 2 గంటల ముందైనా ఉప్పు కారము పసుపు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి అది వండినట్టయితే చికెన్ పీసులు గట్టిగా లేకుండా స్మూత్గా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా పెరుగేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10-15 నిమిషాలు ఉడికించినట్లయితే హాఫ్ కుక్ అయిపోతుంది చికెన్ అంతా కూడా. తర్వాత రైస్ వేసి మిగతా టైం కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను వెయిట్ కోసం రోలు పెడుతున్నాను మూత పెట్టుకొని. గాలి వెళ్ళకుండా ఉంటే త్వరగా ఉడికిపోద్ది. కుక్కర్లో ఉడికిన కంటే కూడా మనకి తపేల్లో కూడా ఇలా పెట్టుకోవచ్చు. ఏదైనా అడుగు మందం ఉండే స్టీల్ తపేలా తీసుకొని మీరు ఏది వండినా సరే చక్కగా కుక్ అవుద్ది. గాలి వెళ్ళకుండా మూత పెడితే త్వరగా అయిపోద్దండి వంట. కుక్కర్లో చేసినట్టే అనిపిస్తుంది, తొందరగా ఈజీగా అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉందండి. నేను 3 గ్లాసులు చిన్న చాయ్ గ్లాస్తోని 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి, ఇవి బాస్మతి కాదు కాబట్టి నార్మల్గా ఇంట్లో రైస్ కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ పోయండి. అదే బాస్మతి రైస్ అయినట్టయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర నీళ్ళు సరిపోతాయి. ఇది ఇంట్లో వాడే మనం నార్మల్ రైస్ కాబట్టి నేను కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, గరం మసాలా, ఒక నిమ్మకాయ జ్యూస్ మొత్తం వేసుకున్నాను.
చికెన్కి సరిపడగా సాల్టు చికెన్కి వేసి ఉంది కాబట్టి నేను ఇప్పుడు రైస్కి సరిపడగా సాల్ట్ కొద్దిగా వేసుకోవడం జరిగింది. కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా కలిపేసుకొని మూత గాలి వెళ్ళకుండా మూత పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ అనేది పెట్టినట్టయితే త్వరగా కుక్ అయిపోద్ది. మీరు ఇంకా కలపవలసిన అవసరం లేదు. స్టీల్ది కదా మాడదా అంటే అస్సలు మాడదండి. కింద మొత్తము ఒక ప్లేట్లా వేసి ఉంటుంది. వెయిట్ ఈ కళాయి అయితే చాలా వెయిట్ ఉంటుంది, మాడే అవకాశాలు అస్సలు లేవు. ఇలాంటివి నా దగ్గర 2-3 ఉన్నాయి గిన్నెలు, చాయ్ గిన్నెతో సహా రైస్ గిన్నె అన్నీ కూడా నాకు అడుగు మంద ఉన్నవి, చాలా వెయిట్ ఉన్నవి ఉన్నాయి స్టీల్వి. అలాంటి దాంట్లో వండినట్టయితే మనకు మాడదు. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకోండి. చూసారు కదా, అయిపోయింది. నెయ్యి ఎక్కువగా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి అట్లానే ఒక 10-20 నిమిషాలు వదిలేయాలి. స్టవ్ బంద్ చేసాను. ఇట్లా స్టవ్ బంద్ చేసాక నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోండి కింద మీద. ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు మూత పెట్టి తీయకుండా అలాగే వదిలినట్టయితే చక్కగా దమ్ముకొచ్చేస్తుంది. చాలా ముక్కకి రైస్కి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఎప్పుడు ఉడికిన వెంటనే వేసుకొని తినే కంటే కూడా ఇట్లా చేసి చూడండి. నోట్లు వేసుకుంటేనే కరిగిపోయే రైసు, చికెను, ఆలు పులవ రైస్ చాలా బాగుందండి. మామూలుగా లేదు అసలు. కాలుతుంది. నేను 10 నిమిషాలు అయితే సైడ్కి దించాను కానీ అయినా కాలుతుంది, మూత పెట్టుంది కదా అందుకని. చాలా బాగుందండి టేస్ట్. ఒకసారి వండారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు. ఓకేనా, బాయ్ అండి.